హలో అండి, నమస్తే. Welcome to moms and Niya vibes. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే egg curry కాకుండా ఈ ఒకసారి ఇలా egg cup cake curry prepare చేయండి. ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. అండ్ అలాగే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను దీనికి మనకి పోపుల డబ్బా ఉంటుంది కదా, పోపుల డబ్బాలో ఉన్న 4 కప్స్ని తీసుకొని ఆయిల్ని 4 కప్స్ కూడా బాగా అప్లై చేసుకోండి. ఇప్పుడు 4 ఎగ్స్ని తీసుకొని ఒక్కొక్క ఒక్కొక్క ఎగ్ని ఒక్కొక్క కప్పులో వేసుకోండి. మొత్తం 4 ఎగ్స్ వేసుకోండి. 4 కప్స్లో కూడా ఎగ్స్ వేసుకున్న తర్వాత మొత్తాన్ని వేసుకున్న తర్వాత అందులోనే ఇప్పుడు కొంచెం కారం యాడ్ చేసుకోండి. కారం 4 కప్స్లో కూడా యాడ్ చేసుకుని అండ్ అలాగే ఇప్పుడు అందులోనే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ని యాడ్ చేసేటప్పుడు చేత్తోనే వేయండి. ఇలా కప్తో వేయటం వల్ల ఎక్కువగా పడే ఛాన్సెస్ ఉంటాయి కదా, సో అందుకనే నేను 2 కప్స్కి చేత్తోనే వేసాను. అండ్ అలాగే ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా రెండు రెండుగా అదే ముక్కలుగా కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. అండ్ అలాగే అందులోనే ఉల్లిపాయలు చిన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా కొంచెం 4 కప్స్లో కూడా యాడ్ చేసుకోండి. అంతేనండి, మనకి ఇది రెడీ అయిపోయినట్లే. ఇంకా కప్స్ ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకుని అందులో 2 గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ అనేది ఒక 5 మినిట్స్ వేడెక్కిన తర్వాత ఈ కప్స్ని ఆ వాటర్లో పెట్టేసుకోండి. పెట్టేసుకుంటే ఈ కప్స్ పెట్టేసుకున్నాక గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 15 మినిట్స్ ఉడికించుకోండి. మనకి ఈ egg కప్ కేక్స్ ఇంకా రెడీ అయిపోతాయండి. 15 మినిట్స్ తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఒక చాక్ తీసుకొని చాక్ సహాయంతో చుట్టూ కట్ చేసుకొని తర్వాత ట్యాప్ చేసుకుంటే మనకి egg cup cake ready అయిపోతుందండి. ఇది పిల్లలకి స్నాక్స్గా కూడా పెట్టవచ్చు. ఇప్పుడు నేను ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పొడవుగా కట్ చేసిన 3 పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నాను. అండ్ అలాగే హాఫ్ స్పూన్ జీలకర్రని కూడా అందులోనే యాడ్ చేసుకున్నాను. జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం టేస్ట్ కోసం కరివేపాకును కూడా యాడ్ చేసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్న తర్వాత అండ్ అలాగే సన్నగా తరిగిన ఆనియన్స్ తీసుకున్నాను. నేను ఆనియన్స్ కోసం పీజియన్ వారి కట్టను వాడుతున్నాను. ఇది చాలా యూజ్ అవుతుంది. ఎవరు తక్కువ టైంలోనే ఎక్కువగా ఆనియన్స్ని కట్ చేసుకోవచ్చు. మీషోలోనే అమెజాన్లో కూడా అవైలబుల్లో ఉంటుంది. ఇప్పుడు ఈ ఆనియన్స్ అనేవి బాగా వేయించుకోవాలండి. ఆనియన్స్ వేయడం కోసం కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటే ఆనియన్స్ అనేవి తొందరగా వేగుతాయండి. ఆనియన్స్ వేగిన తర్వాత అందులోనే ఒక మీడియం సైజు 3 టమాటీలని మిక్సీ చేసుకొని ప్యూరీని ఇందులో యాడ్ చేసుకోండి. టమాటీ కూడా బాగా మగ్గిన తర్వాత అర స్పూన్ పసుపుని అండ్ అలాగే ఒక స్పూన్ కారాన్ని అండ్ అలాగే ఒక స్పూన్ సాల్ట్ని అండ్ ఒక స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇదంతా కూడా పట్టిన తర్వాత కొంచెం ఒక 2 గ్లాసుల వాటర్ వరకు యాడ్ చేసుకోండి. ఇదంతా కూడా గ్రేవీ మొత్తం కలిసేటట్టుగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్, కారం అన్నీ కూడా సరిపోయా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మనం ఒక లిడ్ని పెట్టేసుకోండి. లిడ్ని పెట్టుకొని ఒక 3 నిమిషాలు మరిగిన తర్వాత ఇలా వాటర్ బబుల్స్ వచ్చేటప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న ఎగ్ కప్ కేక్స్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోండి. కొంచెం దూరం దూరంగానే యాడ్ చేయండి. అండ్ అలాగే ఒక 5 మినిట్స్ తర్వాత బ్యాక్ టర్న్ చేసుకోండి. బ్యాక్ టర్న్ చేసుకున్న తర్వాత కూడా బాగా ఉడుకుతాయి. ఉడికిన తర్వాత అంతేనండి, మన ఎగ్ కప్ కేక్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.